Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో ఫిష్ మసాలా కర్రీ చూపిస్తున్నాను. ఈ కర్రీని ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి చిక్కటి గ్రేవీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల చేప ముక్కలు అనేవి చప్పగా రాకుండా టేస్టీగా వస్తాయి. ఆ తర్వాత ఇందులోకి ఒక నాలుగు చేప ముక్కలు వేసుకుంటున్నాను. వేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసుకుని అటు ఇటు కలుపుకుంటూ ఈ చేప ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి బిర్యానీ ఆకు, ఒక రెండు యాలక్కాయలు, కొద్దిగా జావిత్రి, ఒక ఇంచు దాకా చెక్క, ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులోకి టొమాటో ప్యూరీ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాగా పండిన టమాటాలు ఒక రెండు టమాటాలు తీసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ టమాటాలు కూడా బాగా మగ్గి టమాటాల నుంచి ఆయిల్ బయటకి రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని వేసుకుంటున్నాను. చేప ముక్కలు నాలుగే కాబట్టి ఉప్పు, పులుపు, కారాలు తక్కువ వేసుకుంటున్నాను. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నారనుకోండి అన్నీ కూడా పెంచుకోండి, అప్పుడే టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. వేసుకొని కలుపుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీనికి మూత పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఎనిమిది నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఇలా సైడ్స్కి సపరేట్ అయ్యి గ్రేవీ కూడా చిక్కగా అయిపోయి ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకుని గరిట పెట్టకుండా ఇలా హ్యాండిల్తో కదుపుకోండి. ఇలా కదుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే కాకుండా ఒక రెండు గంటల తర్వాత సర్వ్ చేసుకుని తినండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఏమాత్రం చిక్కగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతే, చాలా ఈజీగా ఒక పది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.